హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ని అభిప్రాయ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అదేవిధంగా ఎవరైనా తొలిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం చెప్పుకునే కాన్సెప్ట్ ఏంటంటే, మనకి ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ అనేది మార్చి నెలాఖరులోపు రావడానికి ఆల్రెడీగా కొన్ని ప్రయత్నాలు జరిగాయి. కానీ మార్చి ఎండింగ్ లోపు రాలేదు. మరి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణపై ఉన్నటువంటి ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఎస్సీ వర్గీకరణపై ఉన్నటువంటి ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే ఫస్ట్ రోస్టర్ అనేది, అంటే ఏ జిల్లాలో ఏ కేటగిరీలో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి రోస్టర్ ప్రకారం తయారు చేయడానికి మనకి ఎస్సీ వర్గీకరణ అనేది ఉపయోగపడుతుంది. ఎస్సీ వర్గీకరణపై వచ్చినటువంటి ఆర్డినెన్స్ అనే ప్రకారం ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత పర్సంటేజ్ మనకి రిజర్వేషన్ అనేది కేటాయించడం జరిగిందో అనేది తెలిసిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా ఆ పర్సంటేజ్ని బట్టి ఆయా కేటగిరీల్లో రోస్టర్ అనేది తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి డిఎస్సి నోటిఫికేషన్ రావాలి అంటే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణపై ఒక క్లారిఫికేషన్ అనేది కంపల్సరీగా రావాల్సిందే. మరి ఎప్పుడు రావచ్చు? ఆల్రెడీగా మార్చి నెలాఖరు వరకు చాలా గట్టి ప్రయత్నాలు అయితే ప్రభుత్వం చేసింది, కానీ మార్చి నెలాఖరు వరకు అయితే రాలేదు. మరి ఇప్పుడు ఏప్రిల్ మొదటి వారంలో రావడానికి అవకాశం ఉందా లేదా రెండో వారంలో రావడానికి అవకాశం ఉందా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని, అంటే ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ అనేది ఏప్రిల్ మొదటి వారంలో రావడానికి అవకాశం ఉందా, ఏప్రిల్ రెండో వారంలో రావడానికి అవకాశం ఉందా అనే విషయం మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? రైట్. మరి ఇంకో విషయం ఏంటంటే, కొంతమంది ఏంటంటే నెగిటివ్గా డిఎస్సి అప్పుడే ఉండదని నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు. దాన్ని నమ్మకండి. ఎందుకంటే ఫస్ట్ డిఎస్సి ఎప్పుడు ఇచ్చినా కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సిలబస్, మీ ముందున్నటువంటి సిలబస్ మీరు కంప్లీట్ చేసి ఉన్నారా లేదా, ఈ ఒక్క విషయం మీరు ఆలోచించాలి. ఫస్ట్ సిలబస్తో మీరు ఫైట్ చేయండి, నోటిఫికేషన్తో కాదు. నోటిఫికేషన్ అనేది ఆల్రెడీగా గవర్నమెంట్ ప్రకటించి ఉంది కాబట్టి బై ఛాన్స్ ఎప్పుడైనా రావచ్చు. మరి అలా కాకుండా మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే ఆ విషయం ఆలోచనలో మీ యొక్క ఆలోచనలో తీసేయండి. మీ యొక్క ఆలోచనలో ఉన్నటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే, అసలు డిఎస్సి నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్, సముద్రం లాంటి సిలబస్ని నేను కంప్లీట్ చేసి ఉన్నానా అనే క్వశ్చన్ మార్క్ వేసుకోండి. అప్పుడు మీకు అర్థమవుద్ది అనమాట.
ఆన్సర్ వస్తుంది. బ్యాలెన్స్ ఉంది, సిలబస్ బ్యాలెన్స్ ఉంది, ఇంకా చదవాల్సింది చాలా ఉందనేది ఒక ఆన్సర్ వస్తుంది. ఇంకా కొంతమంది చదివిన వాళ్ళు కూడా ఇంకా రివిజన్ కూడా చేయాలి. ఓకేనా? ఇలా మరి డిఎస్సికి పకడ్బందీగా చదవండి. మరి లక్షలాది మంది చదివేది అందరూ టెక్స్ట్ బుక్సే, కానీ ఆ టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో తెలియక, ఎలా చదవాలో తెలియక గతంలో కొన్ని వందల మంది, కొన్ని వేల మంది జస్ట్ హాఫ్ మార్క్లో ఉద్యోగం కోల్పోయినటువంటి సందర్భాలు కోకొల్లలు. మరి అలా టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో, ఎలా చదవాలో అనేది మీకు ఈ రెండు సమస్యలు మీరు ఈ రెండు సమస్యలు అనేది మీకు ఈ రెండు సమస్యలతో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో అవి చేయండి ఇవి చేయండి అనే కృత్యాలతో సహా ప్రాక్టీస్ బిట్స్తో సహా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో రెడీ చేయడం జరిగింది, తయారు చేయడం జరిగింది. మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే టెక్స్ట్ బుక్ మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. 99.9 బార్. ఓకేనా? ఎందుకంటే మన టెట్లో కూడా 99% మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచే వచ్చాయి. అదేవిధంగా డిఎస్సిలో కూడా కనీసం 99% బిట్లు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచే వస్తున్నాయి, రాబోతున్నాయి. రైట్. మరి 9 బుక్స్ మనకి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి all contents plus new try methods 9 books package offer 1900. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి వెంటనే మీ అడ్రస్ వాట్సాప్ చేయండి. అదేవిధంగా నిజంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో నిజంగా దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవడం కోసం జస్ట్ మీరు పై బుక్స్ శాంపుల్ పేజెస్ కోసం 9963597645 అనే నెంబర్కి మీరు ఫస్ట్ సేవ్ చేయండి మీ మొబైల్లో. తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కు వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఈ 172 శాంపుల్ పేజెస్ మేము పంపించాక మీరు చెక్ చేసుకోండి, ప్రతి పాఠం కూడా చెక్ చేసుకోండి. అప్పుడు నిజంగా లైన్ టు లైన్ ఉన్నాయా దీక్ష పబ్లికేషన్ బుక్స్లో, నిజంగా ఉంటే తీసుకోండి, బుక్స్ అనేది కొనుక్కోండి. రైట్. ఎందుకంటే ఒక్క హాఫ్ మార్క్ చాలు. ఇలా లైన్ టు లైన్తో చాలా మీరు అండర్లైన్ చేసేటప్పుడు చాలా లైన్లు మిస్ అవుతాయి. మీరు మిస్ చేసుకున్న లైన్స్ అన్నీ కూడా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. ఓకేనా? జస్ట్ 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లన్నీ లెక్కేయండి. అదేవిధంగా న్యూ ట్రై మెథడ్స్ బుక్లో ఉన్నటువంటి 5 మెథడాలజీ టెక్స్ట్ బుక్లు లెక్కేయండి. ఇవన్నీ టోటల్ చేస్తే కనీసం 50 నుంచి 60 టెక్స్ట్ బుక్లు వస్తాయి. ఈ 50-60 టెక్స్ట్ బుక్లు బదులుగా జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవరి లైన్ను మన బుక్స్లో కవర్ చేయడం జరిగింది కృత్యాలతో సహా. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి డేటా ఆన్ చేసి తర్వాత ఒక సుమారు 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్లో వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఈ శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపించినటువంటి శాంపుల్ పేజెస్ మీరు చెక్ చేసుకొని మీరు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోవచ్చు. అంత ఛాలెంజ్గా చెప్తున్నాం. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే మీరు టెక్స్ట్ బుక్ 50-60 టెక్స్ట్ బుక్లు చదివిన బదులు జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు. Right, thank you, thank you for all, all the best.